ఆమె ఒక భర్తలేని స్త్రీ. కనీసం ఎవరితో ఎలాంటి సంబంధం కూడా పెట్టుకోలేదు. కానీ గర్భవతి అయింది. అది ఒక కుక్క వల్ల. వినగానే ఏంటి ఇంత నీచమైన పని చేసిందా అనిపించొచ్చు. కానీ అసలు విషయం వేరు. మరి ఆమె ఎవరు? కుక్కతో గర్భం ఎలా దాల్చింది? అసలేం జరిగింది? చివరికి పుట్టిన బిడ్డ ఎలా ఉంది అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఉత్తర భారతదేశంలోని నీంపూర్ అనే ఒక చిన్న గ్రామం ఉంది. ఇక ఆ గ్రామంలో ఒక దట్టమైన అడవి ఉంది. ఆ అడవి చివరిలో ఒక చిన్న గుడిసె ఉండగా అందులో కరుణ అనే ఒక విధవరాలు ఉండగా ఆమె వయసు 30 ఏళ్లు. ఆమెకి ఒక వ్యక్తితో పెళ్లి జరగ్గా అతను ఒక వ్యాధి సోకి మరణించాడు. దీంతో వీరికి పిల్లలు కూడా లేకపోవడంతో కరుణ ఒంటరిగా జీవిస్తూ ఉండేది. కనీసం నా అనుకునే వాళ్ళు కూడా లేరు. అయితే కరుణ చూడటానికి అందంగా ఉండేది. కానీ ఆమె కళ్ళల్లో ఎప్పుడూ ఒక రకమైన బాధ అనేది కనిపిస్తూ ఉండేది. ఇక పూట గడవడం కోసం అడవిలో కట్టలు ఏరి వాటిని అమ్ముకోవడం, లేదంటే బట్టలు తయారు చేసి అమ్మడం వంటివి చేస్తూ తన జీవనంని సాగిస్తూ ఉండేది. మరోవైపు ఊళ్ళో ఉండేవాళ్లు ఆమె ఒంటరితనాన్ని ఎగతాళి చేస్తూ ఉండేవారు. ఆమెపై తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉండేవారు. దీంతో కరుణ వాళ్ళ మాటల్ని తట్టుకోలేక కుమిలిపోతూ ఉండేది. కానీ ఎవరినీ ఏమీ అనకుండా తన పని తాను చూసుకుంటూ వెళ్ళేది. దుఃఖాన్ని మౌనంగా భరించే అలవాటు చేసుకుంది. అయితే రోజులాగే ఒకరోజు కరుణ అడవిలో కట్టెలు కోస్తూ ఉండగా ఒక్కసారిగా ఒక దట్టమైన పొదలో నుంచి ఒక కుక్క బయటకు వచ్చింది. అది చూడడానికి నలుపు రంగులో, శరీరం పొడవుగా బలంగా ఉంది. అదే కళ్ళల్లో లోతైన శాంతి ఉంది. ఇక ఆ కుక్క మౌనంగా కరుణ దగ్గరికి వచ్చి కూర్చుంది. దీంతో కరుణ మొదట ఆ కుక్కను చూసి భయపడింది. ఆ కుక్క మాత్రం ఏమనకుండా మౌనంగా ఉండడంతో కరుణ కాస్త ధైర్యం తెచ్చుకుంది. ఆ కుక్క చాలా ప్రశాంతంగా కరుణ వైపు చూస్తూ ఉండడంతో అప్పుడు కరుణ దాని వైపు చూసి చిన్న చిరునవ్వుతో నువ్వెక్కడి నుండి వచ్చావని అడుగుతుంది. ఇక కుక్క మాట్లాడలేదు కాబట్టి కేవలం తోక ఊపింది. తర్వాత కరుణ కట్టెల్ని తీసుకుని అక్కడి నుండి తన గుడిసె దగ్గరికి వెళ్ళింది. మళ్లీ మరుసటి రోజు కరుణ కట్టెల కోసం అడవిలోకి వెళ్ళగా ఆ రోజు కూడా అక్కడికి ఆ కుక్క వచ్చింది. ఈసారి అది అడవిలో దొరికే పండ్లను కరుణ కోసం తీసుకొచ్చింది. అది చూసి కరుణ ఆశ్చర్యపోయింది. ఈ కుక్క చాలా మంచి కుక్క అలా ఉందే, ఈ అడవిలో తనకి తోడుగా ఉంటుందని అనుకుంది. ఇక ఆ కుక్క కరుణకి సహాయంగా ఎండిన కట్టెలను వెతికి తీసుకొస్తూ కూడా ఉండేది. అలా కరుణకి ఆ కుక్క తోడైంది. దీంతో కరుణ ఆ కుక్కకి శ్యాము అని పేరు పెట్టి దానిని అదే పేరుతో పిలుస్తూ ఉండేది. ఇక కరుణ ఎక్కడికెళ్ళినా శ్యాము వెంటే వెళ్తూ ఉండేది. ఆమెకి అండగా ఉండేది. కరుణ తన భర్తని తలచుకుని బాధపడుతూ ఉంటే శ్యాము తనని ఓదార్చుతూ నవ్వించే ప్రయత్నం చేస్తూ ఉండేది. అలా కరుణ శ్యాము మధ్య ఒక ప్రత్యేకమైన బంధం ఏర్పడింది. ఇక కరుణకి ఏం కావాలో అది తెచ్చి ఇచ్చేలా ఉండేది శ్యాము. కరుణ గుడిసె ముందే పడుకుంటూ ఉండేది. దీంతో కరుణ శ్యాముకి తను చేసుకున్న ఆహారంలో కొంత పెడుతూ ఉండేది. అలా కొన్ని రోజులు గడిచింది. ఊర్లో ఉన్న వాళ్ళంతా కరుణ ఒక కుక్కను పెంచుకుంటుందని అర్థమవుతుంది. ఎవరైనా కరుణని ఏమైనా అంటే చాలు శ్యాము వాళ్ళపై అరుస్తూ ఉంటది. అయితే ఒకరోజు రాత్రి చాలా గట్టి వర్షం పడుతుంది. గుడిసె పైకప్పు నుంచి నీరు కారుతోంది.
బయట చల్లని గాలి వీచుతోంది. అప్పుడు గుడిసె తలుపు దగ్గర శ్యాము శబ్దం వినిపించింది. వెంటనే తలుపు తీసి చూసింది. శ్యాము తడిచి బయట నిలబడి వణుకుతూ ఉండడంతో కరుణ శ్యామును లోపలికి పిలిచింది. తర్వాత దాన్ని తుడిచి తన పక్కనే పడుకోబెట్టుకుంది. ఇక ఆ రాత్రి తర్వాత కరుణకి ఏదో భిన్నమైన అనుభూతి కలిగింది. కొన్ని వారాల తర్వాత ఆమె ఆరోగ్యం కాస్త నీరసంగా మారింది. రోజు రోజుకి అలిసిపోయినట్టుగా కనిపించింది. అంతేకాదు, కడుపులో ఒక వింతగా బరువుగా అనిపించడం మొదలైంది. వెంటనే ఆమె ఆ గ్రామంలో ఉన్న దాయి దగ్గరికి వెళ్ళగా దాయి ఆమెను చూసి, బిడ్డా నువ్వు తల్లి కాబోతున్నావు అంది. ఇక ఆమె మాటల కరుణ షాక్ అయింది. వణుకుతూ ఇది ఎలా సాధ్యం అని భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక దాయి ఆమె కళ్ళల్లో చూసి, నేను నిజమే చెప్తున్నాను, నీ గర్భంలో ఈ శిశువు పెరుగుతున్నాడని అంటుంది. దీంతో ఈ విషయం గ్రామంలో అందరికీ తెలియడంతో ఊర్లో వాళ్ళంతా బాగా చర్చలు మొదలుపెట్టారు. వెంటనే పంచాయతీ పెట్టించారు. గ్రామ పెద్ద కరుణను పిలిపించి, నిజం చెప్పు, నీ గర్భానికి తండ్రెవరని అడిగాడు. కరుణ భయంతో తలవంచి, నాకు తెలియదు, నా దగ్గర శ్యాము తప్ప ఎవరుండరని చెప్పడంతో పంచాయతీలో ఉన్న వాళ్ళందరూ నవ్వుకున్నారు. ఇప్పుడేమో ఆడవాళ్లు కుక్కలతో కూడా అని ఎగతాళి చేశారు. కానీ కరుణకి ఏమర్థం కాదు. ఊళ్ళో వాళ్ళంతా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడంతో ఆమె తట్టుకోలేకపోయింది. అయితే అప్పుడే గ్రామానికి ఒక బాబా వచ్చాడు. ఆయన అనేక సంవత్సరాలు హిమాలయాల్లో తపస్సు చేసినవాడు. ఇక గ్రామంలో ఉన్న వాళ్ళంతా బాబాకి నమస్కరించి కరుణ గర్భం గురించి చెబుతారు. వెంటనే బాబా ఆమె కళ్ళల్లోకి చూసి, దీని గర్భం సాధారణ గర్భం కాదు, ఇది ఒక దివ్య ఆత్మ. ఈ కుక్క ఇది సాధారణ జంతువు కాదు, ఇది ఒక శపించిన దేవుడు అని ఒక విషయం చెప్తాడు. సంవత్సరాల క్రితం ఒక దేవుడు ఒక స్త్రీ హృదయాన్ని పగలగొట్టాడు. అందుకు శాపం వచ్చింది. అదేంటంటే నిజమైన ప్రేమ ఒక స్త్రీ ఇచ్చే వరకు అతను కుక్క రూపంలో ఉండాలి అనే శాపం ఉంది. ఇప్పుడు కరుణా ప్రేమే ఆ శాపాన్ని విడిచింది. కానీ దీని వెంట ఒక ప్రమాదం ఉంది. కరుణ సంతానం ప్రత్యేకం. అది పుడుతూనే దాన్ని అంధకార శక్తులు నాశనం చేయటానికి వస్తాయి అని బాబా అంటాడు. అలా కొన్ని రోజుల తర్వాత గ్రామంలో వింత సంఘటనలు జరిగాయి. పొలాల్లో మంటలు చెలరేగాయి. పశువులు కనిపించకుండా పోయాయి. పిల్లలు అనారోగ్యం పాలయ్యారు. ఒక రాత్రి కరుణ గుడిసె ముందు నల్లని వస్త్రాలు ధరించిన ఒక రాక్షసుడు నిలబడి ఉన్నాడు. అతని పేరు అహంకారసుడు. అతను ఆ బిడ్డ పుట్టకముందే నాశనం చేయాలని గట్టిగా అరుస్తాడు. లేదంటే అది నా వినాశనం చేస్తుంది అని అంటాడు. దీంతో కరుణ భయపడుతూ తన పొట్టపై చేపెట్టుకొని, నా సంతానాన్ని నువ్వు తాకలేవు అని అంటుంది. అప్పుడు అహంకారసుడు త్రిశూలం ఎత్తి గుడిసె వైపు రాగా అక్కడికి శ్యాము గట్టిగా అరుస్తూ పరిగెత్తుకుంటూ వస్తుంది. కానీ ఈసారి అది సాధారణ కుక్క కాదు. దాని శరీరం ప్రకాశిస్తుంది. దాని కళ్ళ నుంచి అగ్ని వెలువడుతోంది. అది దూకి రాక్షసుని ముందు నిలిచింది. ఇద్దరి మధ్య భయంకర యుద్ధం జరగ్గా చివరికి శ్యాము త్రిశూలాన్ని రాక్షసుని ఛాతిలో దించి అతన్ని బూడిదగా మార్చేసింది. మరోవైపు కరుణ నొప్పులు మొదలయ్యాయి. అది చూసి శ్యాము ఆమె నుదుటిపై చెయ్యి పెట్టగా అప్పుడు కరుణకి ఒక దివ్య శక్తి తనలోని చేరినట్లు అనిపించింది. కొద్దిసేపటి కరుణ పన్నంటి కొడుక్కి జన్మనిస్తుంది. ఆ బాలుడు బంగారంలా మెరుస్తున్నాడు. అతని కళ్ళల్లో శాంతి ఉంది. అతని లోపల ఏదో శక్తి దాగి ఉంది. శ్యాము చిరునవ్వుతో, ఈ బాలుడు మానవ దేవ సంయోగానికి ప్రతీక అనడంతో కరుణ కళ్ళల్లో కన్నీళ్లొస్తాయి. ఆమె శ్యాము వైపు చూసి ఎప్పటికీ నన్ను వదిలి వెళ్ళకు అనగా వెంటనే శ్యాము, ఈ బిడ్డకి ఎప్పుడైనా నా అవసరం వస్తే నేను వస్తాను, నేను నీ విశ్వాసానికి సమాధానం అని ఆ మాటలతో అది దివ్యకాంతిగా మారి ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఇక గ్రామ ప్రజల ఆలోచనలు మారాయి. కరుణని ఎగతాళి చేసిన వారు ఇప్పుడు ఆమెని దేవిగా పిలవడం మొదలుపెట్టారు. అప్పటి నుండి కరుణ తన కొడుకునెంతో ప్రేమతో ధైర్యంతో పెంచింది. తన కొడుకు తనకి దేవుడి అంశంతో పుట్టిందని ఎంతో సంతోషకరమైన జీవితంతో గడుపుతోంది. ఊర్లో వాళ్ళంతా కరుణతో బాగా గౌరవంగా మాట్లాడుతూ ఆమెను తమలో కలుపుకుంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching this video.